హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మెంతులు పులుసు పెడదామని ఇదిగోండి, దానికి కావాల్సిన కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక టమాటా పెద్దది తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు నానేసుకున్నాను. దీనికి కావాల్సిన మెంతులు పులుసు కదండి, ఒక స్పూన్కి పెద్ద స్పూన్తో స్పూన్ మెంతులు తీసుకున్నాను. దాంట్లో కావాల్సిన ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మెంతుల పులుసు మెంతుల పులుసు మళ్ళీ ఇంకో కర్రీ అండి, బెండకాయ టమాటా కూడా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, మెంతులు వేసాను, ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. నూనె బాగా కాగిపోయింది కదండి, అందుకే పచ్చిమిర్చి. మెంతి పులుసులోకి ఎక్కువ ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు మనం వేపుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఉప్పు, పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయ మగ్గుతుంది. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, ఏమి తినలేకపోతున్నాం. మెంతులు పులుసు వేసుకుంటే కాసుకుంటే చల్లగా ఉంటుంది, చలవే కదండి మెంతులు. అందుకే ఇంకా మనం ఎండల్లో ఎక్కువ పులుసు లాంటివే పెట్టుకోవాలండి. బెండకాయ పులుసు, మెంతుల పులుసు, పొట్టు ఉల్లిపాయ పులుసు. మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని కొంచెం మగ్గనిద్దామండి. సారీ, మనం కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక టమాటా వేసాను, టమాటా కూడా మగ్గనిద్దాం. ఒట్టి ఉల్లిపాయలతోటే పెట్టుకుంటారండి మెంతుల పులుసు. ఒక టమాటా అడ్డు వేసాను అంతే. అందులో చాలా ఎక్కువగా ఉన్నాయండి బాబు. రోజు పప్పు తినలేమండి, పప్పు చారులు ఇలా పులుసు, మెంతుల పులుసు కానీ ఉల్లిపాయ పులుసు కానీ అవే తినగలమండి. కొంచెం దీన్ని మగ్గినాకి కొంచెం ఉప్పు వేస్తున్నాను. పక్కన రైస్ కూడా పెట్టాను. ఇవాళ ఏం పని అవ్వలేదు పొద్దు నుంచి.
మూత పెట్టుకుందామండి. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసాను. కారం అయితే తగ్గిస్తున్నానండి, ఎండలు కదండి, కారం ఉంటున్నారు, గోల పెడుతున్నారు. ఇందులో మనం కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేస్తానండి. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసేస్తాను. మొత్తం అంతా కలిసి ఒక్కసారి ఒక్క నిమిషం ఉడుకుతుంది. ఉడకనియండి బాగా. ఇదండి పక్కన రైస్ కూడా అయిపోతుంది. రైస్ కూడా ఉడికిపోతుంది. ఇదిగోండి బాగా మనం చింతపండు వేసేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు అది వేసి కారం అన్నీ వేసాం కదండి, ఒక్క నిమిషం ఉడికింది కదా. ఇప్పుడు చింతపండు పులుపు వేసేసుకుందాం. చింతపండు పీసు పక్కన పెట్టుకున్నాను. సరిపోద్ది. దీంట్లోకి ఇప్పుడు మనం చిన్న బెల్లం ముక్క వేసుకున్నాం. పులుసులోకి చిన్న బెల్లం ముక్క వేసుకున్నాం. ఇదిగోండి, చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసులో ఏదైనా చిన్న బెల్లం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మూత పెట్టుకుందామండి.
ఒకసారి మనం తీసి చూసుకుందాం. ఇదిగోండి మరుగుతుంది కదా పులుసు. ఒకసారి ఉప్పు చూస్తాను, బెల్లం అది వేసాం కదా, ఏమైనా సరిపోకపోతే వేసుకుందాం. కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం వాటర్ వేస్తాను, పులుపు ఉంది. కొంచెం ఉప్పు వేస్తాను. కారం అది సరిపోయింది. కొంతసేపు మరగనిద్దామండి. ఇదిగోండి ఒకసారి మనం అది కలుపుకున్నాం. ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇంకొక నిమిషం రెడీ అయిపోయిందండి మెంతుల పులుసు. ఎండాకాలం కదండి, ఏమీ తినలేకపోతున్నామండి. మేమైతే తినలేమండి. మా అబ్బాయికి అయితే రోజు చికెన్ ఉండాలి. ఇవాళ అన్నమే తినన్నాడు, తినకపోతే మానేమని చెప్పానండి. అన్నీ సరిపోయండి. ఒక్క నిమిషం మరనిచ్చి ఆయిల్ అంతా పైకి వచ్చాక మనం స్టవ్ కట్టేసుకుందాం. ఒక్క నిమిషం ఉంచుతానండి, సిమ్లో పెట్టి. పులుసు మరిగిపోతుంది కదండి. ఇదిగోండి ఒక్క స్పూను వరిపిండి ఇలా కలుపుకుని పులుసులో వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. వరిపిండి ఒక్క స్పూన్ కలుపుకుని వేసుకోవాలన్నమాట, పులుసులో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చూడండి కొంచెం చిక్కగానే పడుతుంది, బాగుంటుంది అన్నమాట. బ్రాహ్మలు ఎక్కువ ఎలా వేసుకుంటారు, పిండి బెల్లం పెట్టుకుని పులుసు అంటారు వాళ్ళు. మనం కూడా పెట్టుకోవచ్చండి ఇలా. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ పెట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు బెండకాయ బెండకాయ కూర కూడా చేస్తానండి. బెండకాయ టమాటా కూడా వండుతాను. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.